తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని చిన్న పత్రికలు, ఎలక్ట్రానిక్ మరియు DigitalMedia జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కన్వీనర్ మామిడి సోమయ్య ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఐఎన్పీఆర్ డిపార్ట్మెంట్ తెలంగాణ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా టీడబ్ల్యూజేఎఫ్ కోశాధికారి Arvapalli Nagesh, Telangana broadcaster journalist association Khammam town అధ్యక్షులు ఎలుగోటి వెంకట్ మరియు తెలంగాణ రాష్ట్రం అన్ని జిల్లాల టీడబ్ల్యూజేఎఫ్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ఐఎన్పీఆర్ కమిషన్ కు వినతి పత్రం సమర్పించారు. చిన్న పత్రికలు, DigitalMedia ప్రతినిధులకు న్యాయం చేయాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల హక్కుల పరిరక్షణే లక్ష్యమని నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మామిడి సోమయ్య మాట్లాడుతూ అక్రిడేషన్ వ్యవస్థలో పారదర్శకత తీసుకురావాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చాలా వరకు చిన్న పత్రికలకు, మధ్య తరహా పత్రికలకు చాలా అన్యాయం జరుగుతున్న విషయం మనందరం గమనిస్తున్నాం. గత 10 ఏళ్లుగా తెలంగాణలో 2 సార్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్, బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చిన్న పత్రికలకు చాలా అన్యాయం చేసింది, అణచివేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 2 సంవత్సరాలుగా కొత్త అక్రిడేషన్లు ఇవ్వకుండా ఆపింది. ఇప్పుడు అక్రిడేషన్లు ఇస్తున్నప్పటికీ కూడా 252 జీవో తీసి అందులో చిన్న పత్రికలకు, ఎంపానల్మెంట్ కాని పత్రికలకు ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ నుండి చాలా రోజులుగా, చాలా ఏళ్ళుగా నడుస్తున్న చిన్న పత్రికలకు అక్రిడేషన్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఇలాంటి పరిస్థితిలో చిన్న పత్రికలు నడుపుకుంటున్న చాలా మంది
తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్
జిందాబాద్. చేయాలి, చేయాలి, చేయాలి.
ఆవాజ్ దో. చిన్న పత్రికలన్నింటికి అక్రిడేషన్ కార్డులు చిన్న పత్రికలకు అక్రిడేషన్ కార్డులు
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి, ఇవ్వాలి.
డబ్బు జర్నలిస్టుల ఐక్యత.
కొంచెం అవమానకరంగా ఇదేదో వృద్ధులు అయిపోయారు, వృద్ధులకు ఇస్తున్నట్టుగా ప్రభుత్వం అది ఖండించి అది పెట్టేసింది. అది తప్పు. ఇది ఇండిపెండెంట్ జర్నలిస్ట్ గా ఇవ్వాలనేది మేము కూడా చాలా సార్లు కోరాం, కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఏదో రకంగా అయితే వాళ్ళకు ఒక అక్రిడేషన్ మిమ్మల్ని అందరినీ మీరు కలుస్తారా మిమ్మల్ని? జర్ర అవసరం లేదు, ఒక ఫోటో తీసుకోండి. సార్ కూడా 2 నిమిషాలు మాట్లాడతారు, హామీ ఇస్తారు. Okay, thank you.
Thank you sir.
మీ ఒక మాట
నెరవేర్చాలని నేను చెప్తున్నా.
ఏ?
Photo photo.
నిబంధనలు కూడా పెట్టబోతుంది. అయితే ఆఫీస్ నిర్వహణ కూడా వారు సొంత డబ్బులు లక్షల రూపాయలు పెట్టుకొని ఆఫీస్ పెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి కనీసం బ్యాంకుల ద్వారా మీరు రుణాలు కల్పిస్తే ఆఫీసులు పెట్టుకుంటారు, ప్రింటింగ్ ప్రెస్లు పెట్టుకుంటారు, బ్రహ్మాండంగా వాళ్ళు పత్రికలు నడుపుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కరు డిగ్రీలు చదివి లేకపోతే Journalism చదివి కొన్ని ఏళ్ల నుంచి 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 20 ఏళ్ల నుంచి జర్నలిస్టుగా పనిచేసి వాళ్ళ చిన్న పత్రికలు నడుపుకుంటున్నారు. వారి ఆధ్వర్యంలో జిల్లాల్లో, మండలాల్లో కూడా చాలా మంది, వందల మంది జర్నలిస్టులు ఉపాధి పొందుతున్నారు. కాబట్టి వారికి కనీసం ప్రింటింగ్ Press పెట్టుకోవడానికి ఆఫీసు ఫర్నిచర్ కోసం ప్రభుత్వం నుంచి రుణాలు ఇవ్వాలని చెప్పేసి సబ్సిడీ మీద అదొక ప్రధాన డిమాండ్ పెట్టాము. అట్లాగే జర్నలిస్టుల పిల్లలకు, చిన్న పత్రికల్లో పనిచేసే నిర్వహించే జర్నలిస్టులు అందరికీ కూడా వారి పిల్లలకు, వాళ్ళ భార్య పిల్లలకు అందరికీ కూడా వైద్యం అందే విధంగా ఖచ్చితంగా అక్రిడేషన్ తో పాటు హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పేసి అదొక డిమాండ్ ఉంది. ఇలాంటి మొత్తం బీమా సౌకర్యం కూడా రైతులకైతే ఏ విధంగా అయితే బీమా సౌకర్యం కల్పించారో ఈ జర్నలిస్టులు కూడా చిన్న పత్రికలు, మధ్య తర పత్రికలు నిర్వహించే జర్నలిస్టులు అందరికీ కూడా బీమా సౌకర్యం కల్పించాలి. 10 లక్షల రూపాయల బీమా సౌకర్యం ప్రభుత్వం కల్పించాలని చెప్పేసి అదొక డిమాండ్. ఈ 9 డిమాండ్లని ప్రభుత్వానికి మనము సబ్మిట్ చేస్తున్నాం. ఎలా ఈ 9 డిమాండ్లను ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేయాలి, పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున, అట్లాగే చిన్న మధ్య తరహా పత్రికల యాజమాన్యాల తరఫున, ఎడిటర్ల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇవాళ ఈ మెమోరాండం తీసుకోవడానికి మన జాయింట్ కమిషనర్ గారిని మన ముందుకే రమ్మని చెప్పేసి కోరుతున్నాము. వారు వస్తే వారికి మెమోరాండం ఇచ్చేసి, అట్లాగే అనంతరము అవసరమైతే సమాచార శాఖ మంత్రి గారికి, కమిషనర్ గారికి కూడా ఈ మెమోరాండం అందజేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
కల్పించాలి వెంటనే ఎంపానల్మెంట్ సౌకర్యం.